Hello friends, welcome back to our channel. Chardham యాత్ర హిందూ మతంలో చాలా ప్రాముఖ్యత కలిగినదిగా పరిగణించబడుతోంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవభూమి ఉత్తరాఖండ్లో ఉన్న ఈ నాలుగు ధామ్లను సందర్శించడం ద్వారా మోక్షం లభిస్తుంది. చార్ధామ్ యాత్ర మతపరమైన ఆధ్యాత్మిక దృక్కోణంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. ఈ కారణంగా హిందూ మతంలోని ప్రతి వ్యక్తి చార్ధామ్ యాత్రకు వెళ్లాలని కోరుకుంటాడు. జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను సందర్శించాలని కొందరు నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చార్ధామ్ యాత్ర ఎందుకు అవసరమో, దాని ప్రాముఖ్యత ఏంటి, సరైన పద్ధతిలో ఈ యాత్రను ఎలా చేయాలో వివరంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం చార్ధామ్ యాత్ర ఏప్రిల్ 30న ప్రారంభమైంది. ఇక ఈ యాత్ర కోసం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. యమునోత్రి, గంగోత్రి ధామ్ తలుపులు ఏప్రిల్ 30న తెరుచుకున్నాయి. కేదార్నాథ్ ధామ్ తలుపులు మే 2న, బద్రీనాథ్ ధామ్ తలుపులు మే 4న తెరుచుకున్నాయి. చార్ధామ్ యాత్ర అంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ ఈ నాలుగు పవిత్ర ప్రదేశాలను సందర్శించేందుకు చేసే యాత్ర. ఇది ఒక ముఖ్యమైన హిందూ తీర్థయాత్ర. ఈ ప్రయాణంలో హిమాలయాలలో ఉన్న ఈ ఆధ్యాత్మిక ప్రదేశాల సందర్శనను సూచిస్తోంది. ఈ యమునోత్రి నుంచి ప్రారంభమై గంగోత్రి, కేదార్నాథ్ గుండా వెళ్లి బద్రీనాథ్తో ముగుస్తుంది. చార్ధామ్ యాత్ర చేయడం ద్వారా వ్యక్తి తెలిసి తెలియక చేసిన అన్ని పాపాలు తొలగిపోతాయని, మరణానంతరం మోక్షాన్ని పొందుతాడని ఒక మత విశ్వాసం ఉంది. ఈ ప్రయాణం భక్తులు ప్రాపంచిక బంధనాల నుంచి విముక్తి పొంది చార్ధామ్ యాత్ర భక్తులు వారి అంతర్గత మనసుని శుద్ధం చేయడమే కాకుండా జీవిత సత్యాన్ని, స్వీయ జ్ఞానాన్ని అనుభవించడానికి సహాయపడుతుంది. ఈ ప్రయాణం భక్తులకు అతీంద్రియ ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. ఇది వారికి శాంతి, సంతృప్తిని ఇస్తుంది. సనాతన ధర్మం ప్రకారం ఒక వ్యక్తి తన జీవితకాలంలో చార్ధామ్ను సందర్శిస్తే అతను జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాడు. కేదార్నాథ్ జ్యోతిర్లింగాన్ని సందర్శించిన తర్వాత నీటిని సేవించే భక్తులు పునర్జన్మ నుంచి విముక్తి పొందుతాడని నమ్ముతారు. కనుక ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో చార్ధామ్ యాత్ర చేయాలని కోరుకుంటాడు. చార్ధామ్ యాత్రలో ముందుగా యమునోత్రి ధామ్ సందర్శించాలి. యమునోత్రి నుంచి ప్రయాణం ప్రారంభిస్తే చార్ధామ్ యాత్ర ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని నమ్ముతారు. చార్ధామ్ యాత్రను సవ్య దిశలో పూర్తి చేయాలి. యమునోత్రి ఇది చార్ధామ్ యాత్రలో మొదటి గమ్యస్థానం. గంగోత్రి చార్ధామ్ యాత్ర రెండవ సందర్శన క్షేత్రం. కేదార్నాథ్ చార్ధామ్ యాత్రలో మూడవ గమ్యస్థానం. బద్రీనాథ్ చార్ధామ్ యాత్రలో నాలుగవది మరియు చివరిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.